తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు స్కీమ్ కారణంగా రోజుకో వీడియో వైరల్ అవుతోంది. ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయడం ఏమో గానీ మహిళల నుంచి కొత్త కొత్త వింతలు చూడాల్సి వస్తోంది. ఇప్పటికే చాలా మంది మహిళలు సీట్ల కోసం జుట్లు జుట్లు పట్టుకుని కొట్టుకుంటున్న సంఘటనలు రోజుకొకటి చూస్తున్నాం. అంతేకాదు, పావలా కోడికి బారాడ మసాలా అన్నట్టు పది రూపాయల ఛాయ్ తాగడానికి కూడా ఐదు వందలు ఖర్చు అయ్యే ప్రయాణం చేస్తూ మహిళలు బళా అనిపించుకుంటున్నారు. అంతేకాకుండా కొంతమంది ఉచిత ప్రయాణం కదా అని ఊరికే బస్సులో ఎక్కుతూ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మరికొందరైతే బోర్ కొడుతోందని ఫ్రీ బస్సులో షికారు చేస్తున్నారు. ఇక హైదరాబాద్ లో అయితే సిటీ అంతా చుట్టేస్తున్నారు. ఇలాంటి ఘటనలు రోజుకొకటి తారసపడుతున్న తరుణంలోనే మరో అనూహ్య ఘటన చోటు చేసుకున్నట్టు సోషల్ మీడియాలో ఒక వీడియో చక్కర్లు కొడుతోంది. తాజాగా ఇద్దరు మహిళలు బస్సులో కూర్చొని ఎంచక్కా బీడీలు చుట్టుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. వీరు బీడీలు చుట్టే ప్రాసెస్ అంతా ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ అయింది. ఇది చూసిన నెటిజన్స్ మహిళల మజాకా అంటూ రకరకాల కామెంట్లతో ముంచెత్తుతున్నారు. మరొకరేమో హే రేవంత్ రెడ్డి, హే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏ క్యా హువా అంటూ ఇంట్లో కూర్చొని ఒక్కరే బీడీలు చేస్తే బోర్ కొడుతుందని ఇలా బస్సుల్లో కూడా మొదలు పెట్టారు అంటూ కమెంట్ పెట్టారు. మరి దీనిపై మీ కామెంట్స్ ఏంటో కూడా చెప్పండి.